సిటీ నుండి ఇంటికి వచ్చామంటే ఆ రోజు మటన్ ఉండాల్సిందే. మా స్టైల్లో simple and tasty గా మటన్ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా తెచ్చుకున్న మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. MUTTON curry కాబట్టి కాస్త అల్లం పేస్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. మా అల్లం పేస్ట్లో మేము కాస్త అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికని పసుపు కూడా వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని అది వేగాక అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త కొత్తిమీర తీసుకొని దాన్ని సన్నగా తరిగి కుక్కర్లో వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసి కలుపుకోవాలి. కలుపుకోవడం అంటే కింద ఉన్న నూనె ప్రతి ఒక్క ముక్కకి పట్టేలా ఒక నిమిషం పాటు కిందికి పైకి కలుపుకోవాలి. ఇక మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మటన్లో ఉన్న నీరంతా కూడా ఊరేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం వేయాలి. మటన్ రుచిగా ఉండాలంటే కారం కాస్త గట్టిగానే వేసుకోవాలండోయ్. మేమైతే 3 స్పూన్లు వేసుకున్నాము. కారం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే కూరకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం కూరకి బాగా పట్టేలా కలుపుకొని మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు మనం మిక్సీలో ఎండు కొబ్బరి, 6 లవంగాలు, 2 ఇలాచీలు, ఇంకా దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకొని ఎసరు వేసుకోవాలి.
ఉప్పు రుచి చూసి తక్కువైతే కాస్త ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 4 విజిల్స్ వచ్చాక మూత తీసి ఒకసారి కలుపుకొని ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ ముక్క ఉడకకపోతే ఇంకొక విజిల్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇందాక మనం మిక్సీ బట్టి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించి ఇక దించేసుకోవడమే. నోరూరించే mutton curry ready.